హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర గుళ్ళో అమ్మవారికి లలితాదేవికి కుంకుమ పూజ మళ్ళీ శ్రీచక్రం మీద పూజ చేయడం కోసం అయితే ఇవాళ శ్రావణ శుక్రవారం అని గుడికి వెళ్ళానండి. ఇక ముందుగా అయితే ఇది అమ్మవారి ధ్వజస్తంభం అనమాట. అలాగే వినాయకుడు. ఇదిగోండి అమ్మవారిని మళ్ళీ చూపిస్తే ఊరుకోరు కదా అన్నట్టు వీడియో తీశానండి. అమ్మవారు చూడండి ఎంత బాగుందో, వాసవి కన్యకా పరమేశ్వర గుడి అండి ఇది. అమ్మవారు చూడ చాలా బాగుంది కదా. ఇదేమో ఊరేగిస్తారు కదా అది అనమాట. అక్కడేమో ఆ అమ్మవారు మాకు అన్నీ వాళ్ళే ఇచ్చారనమాట. ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధం ఇట్లా అన్ని ప్లేట్లో పెట్టి వరుసనే పెట్టారు. ఇంకా పూజకైతే మొత్తం వాళ్ళే ఇచ్చారండి. కానీ అంతా బాగానే ఉంది. కానీ నాకు ఒక్కటైతే బాధ అనిపించింది, అది అలా చెయ్యొచ్చా, మంచిదా చెడా మీరే కామెంట్లో పెట్టి చెప్పండి. ఇప్పుడు గుళ్ళో కూడా మన ఇలా ఫీలింగ్తో చూస్తారా అన్నట్టు అనిపించిందండి. ఎవరో ఒక ఆమె ఏదో నోము నోచుకుందంటండి. నోచుకుంటే అందరికీ తాంబూలాలు ఏదో ఇస్తుంది, అందరు లైన్లో నుంచున్నారు. అయితే ఈ అంటే నేను క్యాస్ట్ బయటికి చెప్పట్లేదు, కానీ ఈ క్యాస్ట్ వాళ్ళు అయితేనే ఉండండి, లేకపోతే వద్దు అంటే తాంబూలానికి కూడా క్యాస్ట్ చూస్తున్నారా అని అనిపించింది. అది దేవుడి గుళ్ళో, దేవుడి గుళ్ళో తాంబూలానికి కూడా క్యా క్యాస్ట్ చూసిస్తారా అనిపించిందండి. ఇలా చేయడం ఎంతవరకు కరెక్టో నాకు కామెంట్ రూపంలో అయితే పెట్టండి. అలా చెయ్యొచ్చా అసలు, ఇట్లా గుళ్ళల్లో కూడా ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయా అని ఫస్ట్ టైం నాకు అనిపించింది అనమాట. అంతా బాగానే ఉంది పూజ చేసా అని బయట జనాలు అనేవాళ్ళు ఎట్లా ఉన్నారో చూడండి. ఇట్లా క్యాస్ట్ ఫీలింగ్తో ఉన్నారనమాట. మనం అది బయట చెప్పకూడదు ఏ క్యాస్ట్ అన్నది, కానీ ఇలా చూపించారు దేవుడి గుళ్ళో. అందరూ తాంబూలానికి ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు అని అనేది ఎప్పటి నుంచో ఉంది కదా, దానికి కూడా కులం అనేది ఒక ఇదా అని అనిపించిందండి. అందుకనే నేను మీకు షేర్ చేయడం జరిగిందనమాట. నాకు ఫస్ట్ టైం అది ఒక ఆశ్చర్యంగా అనిపించింది అన్నట్టు. మీకు కనుక నేను ఇలా అదే ఇది కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ముందుగా అయితే ఆ ప్లేట్లో అక్కడ పూజ కూడా బ్రహ్మాండంగా జరిగిందండి. అక్కడ గుళ్ళో ఎవరికీ లేదు, మనకు వచ్చిన జనాల్లోనే ఈ ఫీలింగ్ అనేది వచ్చింది చూడండి. పసుపుతో తమలపాకుని వినాయకుడు, అట్లాగే అమ్మవారిది చేసుకున్నాం. అంటే వినాయకుడికి అయితే నెత్తి మీద బొట్టు పెడితే వినాయకుడు అని అర్థం అండి. చుట్టూ బొట్లు పెడితే అమ్మవారు. శ్రీచక్రం ఇచ్చారనమాట. శ్రీచక్రం పూజ అన్నా కదా, అమ్మవారు ప్రతీతగా ఆ శ్రీచక్రం మీద ఇప్పుడు మనం పూజ చేపిస్తారనమాట. ముందుగా అయితే విఘ్నేశ్వరికి మన చేత పూజ చేపిస్తారు. చూడండి ఎంతమంది వచ్చారో. ఇవాళ శ్రావణ శుక్రవారం అష్టమిలో వస్తాం, చాలా మంచి తిథి తిథి అనమాట. అందువల్ల చాలామంది వచ్చారు జనాలు కుంకుమ పూజకి.
మేమైతే ముందుగానే వెళ్ళామండి, అందుకే ప్లేసులు కూడా లేవన్నమాట, అంతమంది వచ్చారు. ఇక శుక్రవారం కదా, ఇక అందరూ కుంకుమ పూజ అంటే, అదిగాక శ్రీచక్రం మీద కుంకుమ పూజ అంటే చాలామంది వస్తారు కదా. అట్లాగే అంతా హాల్ అంతా నిండిపోయిందనమాట జనాలతో, ఆడ ఆడవాళ్ళతో. ఇంకా బ్రాహ్మణ్ గారు వస్తే పూజ అయితే బిగిన్ పెడతారనమాట. ఈలోపు అందరిని ఒకసారి చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాము. పూజ అయితే మొదలుపెట్టామండి. ఫస్ట్ వినాయకుడికి పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. మనకి ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా ఫస్ట్ వినాయకుడినే కదా మనం తలుచుకునేది. వినాయకుడిని అయితే పూజిస్తున్నాం. ఆయనకి వస్త్రం సమర్పించి అట్లాగే అష్టోత్తరాలతో వినాయకుడికి అయితే పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా వినాయకుడిది అయిపోయింది కదా, ఇక అమ్మవారిది పెట్టి దాని ఎదురుగా శ్రీచక్రం పెట్టి ముందు శ్రీచక్రానికి శుద్ధ అదే స్నా శుద్ధ స్నానం అంటారు కదా, అది చేసి పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇదిగోండి శ్రీచక్రానికి లలితా అష్టోత్తర లలితా అష్టోత్తరంతో కుంకుమ పూజ అయితే చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి పూజ మాత్రం. అసలు నాకు చాలా బాగు బాగా అనిపించింది కూడా. ఆ ఒక్క విషయమే కాస్త బాధ అనిపించింది అనమాట. ఇదిగోండి కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ అంతా అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. ఇక చివరికి అలాగే ప్రసాదాలు కూడా వాళ్ళే ఇచ్చారండి దేవునికి నైవేద్యంగా పెట్టడానికి. అంతా బాగుందండి. అంతా అక్కడ అంతా మెయింటెనెన్స్ అంతా చాలా బాగా చేశారు. కాకపోతే ఇదే నేను అని చెప్పిందే నాకు కొంచెం బాధ అనిపించి మీతో షేర్ చేశా. అట్లాగే కొబ్బరికాయ కూడా కొట్టి పూజ అయితే ఇట్లా ముగించుకున్నామండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరిగా అమ్మవారికి హారతి అయితే ఇచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. బాయ్.